సో కొన్ని సందర్భాల్లో మాట్లాడటం మాటలు కరువు అవుతాయి ఏం మాట్లాడా అర్థం కాదు ఎందుకంటే ఒక సంవత్సరం దాదాపు తొమ్మిది నెలలు పది నెలల క్రితం మనం అధికారంలో లేవు అప్పుడు మనకి ఎలాంటి విషయాన్నైనా ఏ విషయాన్నైనా తీవ్రంగా మాట్లాడగలిగేటువంటి శక్తి ఉంది కానీ ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా కేర్ఫుల్గా ఉండాలి అలా ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఏం జరుగుతుందో మనందరం కళ్ళారా చూస్తున్నాం ఇప్పుడు అహంకారం తలకెక్కి నోటికొచ్చినట్లు మాట్లాడి చిన్న పెద్ద తేడా లేకుండా బిహేవ్ చేసినటువంటి మాట్లాడినటువంటి కొంతమంది ప్రతిపక్ష అని చెప్పలేము లేండి ప్రతిపక్షం లేదు కదా నాయకులకి ఏం జరిగిందో తెలుసుకున్నాం కాబట్టి ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి సో అందుకని కొంచెం అది కూడా కాకుండా మేమందరం కూడా మాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి మన ప్రెసిడెంట్ గారు ఏమాత్రం ఒక మాట తేడాగా మాట్లాడినా ఒక ఏ విధంగానూ స్పేర్ చేయనటువంటి వ్యక్తి ఒక డిసిప్లైన్డ్ లీడర్ ఆయన సో ఆయన ఆధ్వర్యంలో చాలా జాగ్రత్తగా పనిచేస్తాం జాగ్రత్తగా మాట్లాడుతూ థ్యాంక్ యూ వెరీ మచ్ అసలు ఒక పన్నెండు సంవత్సరాల కాలం అంటే మన హిందూ సాంప్రదాయంలో పన్నెండు సంవత్సరాలకి ఒక ప్రత్యేకత ఉంది మన కృష్ణ గోదావరి లాంటి నదులకి పుష్కరాలు జరుగుతుంటాయి చాలా పవిత్రమైన రోజులు అవి అలాగా మిగతా అన్ని ఆవిర్భావ స సభలు ఒక ఎత్తే అయితే ఈ పన్నెండవ ఆవిర్భావ సభ ఒక నదికి వచ్చిన పుష్కరాలు ఎంత పవిత్రమైన అంత గొప్ప రోజు ఈరోజు సో ఈ అవకాశం మనకి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం అందరూ సదా కృతజ్ఞత ఉండాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సాధించినటువంటి సక్సెస్ ఆయన సాధించినటువంటి విజయం మనం ప్రత్యేకంగా చెప్పుకోగల నూటికి నూరు పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఆయన విజయాన్ని అద్భుతమైన విజయాన్ని సాధించడంతో పాటు అటు రాష్ట్రంలోను దేశంలోను ప్రభుత్వాలు నిలబెట్టడానికి ఒక వెన్నెముగ్గా నిలిచారు సో ఆయన గురించి ప్రత్యేకంగా ఏమి మాట్లాడగలం ఎందుకంటే చాలా మంది చాలాసార్లు మాట్లాడుతున్నారు మనం తెల్లారులు టీవీల్లో అన్ని చోట్ల చూస్తున్నాం ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజు వాటర్ వర్క్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారో అలాగే మన మినిస్టర్లు తీసుకున్నటువంటి ముఖ్యమైన శాఖలన్నీ కూడా ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తారో మనందరం చూస్తున్నాం సో స్పెసిఫిక్గా కళ్యాణ బాబు గారు ఎంత గొప్పగా పనిచేస్తు ఎంత గొప్పగా పనిచేస్తారని మనమేమి ప్రత్యేకంగా మాట్లాడుకోకర్లేదు సో అయితే ఎన్ని మాట్లాడినా ఒక విషయం అయితే మనం మాట్లాడుకోవాలి ఒక సినిమా స్క్రిప్ట్ కానీ ఒక ఉపన్యాసం కానీ దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి అంటే ప్రతి స్పీచ్లోనూ ఒక హీరో అంటే ఒక సినిమాకి చెప్పిన ఒక హీరో ఒక విలను ఒక హీరోయిన్ ఒక హాస్యగాడు ఇలా ఉంటారు సో మనం వైసీపీ హాస్యగాళ్ళ గురించి చెప్పుకోకుండా ఈ స్పీచ్ని ఎండ్ చేయలేం ఎందుకంటే జగన్ లాంటి హాస్యనటుడు కనే కలల గురించి మీకు చెప్పాలి ఆయన ఎలక్షన్స్ అయిపోక ముందు నిద్రకెళ్ళారు నిద్రలోకి వెళ్ళారు ఇప్పటికీ నిద్ర లేకపోవాలి అప్పుడప్పుడు నిద్రలో లేచి కలవరిస్తుంటారు మొన్న కూడా ఒక మాట చూశారు కళ్ళు మూసి తెరిచేలోగా తొమ్మిది నెలలు అయిపోయినాయి ఇంకెంత ఇంకాసారి కళ్ళు మూసి తెరిచేలోపుగా ఐదేళ్ళు అయిపోతాయి ఆ తర్వాత అధికారం మాదే అని ఆయన మాట్లాడుతుంటే అంతకన్నా ఏ హాస్యగాడు కూడా అంత అద్భుతంగా చేయలేడు అంత అద్భుతంగా హాస్యం చూపిస్తున్నారు ఆయన కానీ ఆయనకి నా సలహా ఏంటంటే సార్ మీరు నిద్రలోనే ఉండండి అప్పుడప్పుడు కలవరించండి తప్పు లేదు ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత మీరు కల్లో నుంచి బయటికి రండి అప్పుడు దాకా మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు ఇది నా మీకు నాకు మనస్ఫూర్తిగా నేను మీకు ఇచ్చే సలహా మీరు ఇరవై ఏళ్ల క్రితం మేలుకోండి ఆ తర్వాత మీ ఇష్టం మేమైతే ఇరవై ఏళ్ళ దాకా మిమ్మల్ని హ్యాపీగా పడుకోమనే సలహా ఇస్తున్నాం సో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతోటి ఏర్పాడైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని చోట్ల ఎంత పెద్ద సక్సెస్ అయిందో ఎంత నూట అరవై నాలుగు సీట్లు సాధించే దిశగా ఆయన ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు అయితే మా అదృష్టం ఏంటంటే ఇక్కడ పిఠాపురంలో జరుగుతుంది కాబట్టి పిఠాపురంలో ఎలక్షన్స్ ఎలా జరిగినాయో ఒక రెండు మాటలు చెప్పకపోతే నేను పిఠాపురంలో పనిచేసి పిఠాపురం అభిమానుల యొక్క అభిమానాన్ని చొరకున్న పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురం యొక్క జన పౌరులకి నేను కృతజ్ఞత చూపించినట్టు అవుతుంది సో వాళ్ళ కోసం ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాం సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మమ్మల్ని పనిచేయమన్నారు అంటే నన్ను మా ఫ్రెండ్ అజయ్ గారిని అలాగే మర్రెడ్డి గారిని రత్నం గారిని శంకర్ గౌడు మహేంద్ర పంచకర్ల సందీపు ఇలా మాకు అందరికీ పిఠాపురంలో పనిచేసే అవకాశం ఇచ్చారు మేము పని మొదలెట్టిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఇక్కడ విజయం ఖరారయింది మనం ఓన్లీ పని చేస్తున్నట్టుగా ఉండడమే తప్ప మనం కొత్తగా చేయాల్సిన పని ఏమీ లేదు అని చెప్పి నాకు అర్థమైంది మాకే కాదు నాకే కాదు మా అందరికి అర్థమైంది సో మేము దీన్ని ఎంత గొప్ప అదృష్టంగా తీసుకుంటున్నామంటే పవన్ కళ్యాణ్ గారు మీరు పనిచేసే చేసేసేటువంటి మేము ఇక్కడ ఏదో పనిచేసాం అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వటం కోసం మాకు ఈ అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేసామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అది ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకుని మాట్లాడాలి సో మా అమ్మని అడిగాను అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడని అడిగా ఏదో మాటల్లో వచ్చింది మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక ఒక స్త్రీమూర్తి బిడ్డను కనేటప్పుడు చాలా నిప్పులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగాను నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించేవమ్మా అని మా అమ్మది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించినందు పెయిన్స్ భూమి మీద ఏ ఆడది అనుభవించలేదు అంత కష్టం పెట్టేవాడిని అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడు అని సో నేనేమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ అంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గింజలు అరశాతమే ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తుంది జస్ట్ టిప్ ఆఫ్ దైజ్ పేర్ అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది రాబోయే ఇరవై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణయుగం చూడబోతుంది ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రోజుల్లో కొంతమంది మహానుభావులు పుట్టారు అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టడం ఈరోజు మన ముందు ఉండటం మన అదృష్టం అలాంటి వ్యక్తి దగ్గర పని చేయడానికి ఇగో ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు గర్వంగా ఫీల్ అవుతున్నాం మాకు పదవులు వచ్చినా రాకపోయినా ఆయనకు సేవ చేస్తాం నేనేమంటానంటే మీరందరూ తెలుసుకోవాల్సింది మీరు అయితే మీరు పవన్ కళ్యాణ్ అంత గొప్ప పడకండి తప్పులేదు రాకపోతే అంత కావలేకపోతే ఒక గొప్పవాడికి అనుచరుడిగా మారండి ఏదైనా మంచిదే నేను ఆ పని చేశాను రెండో పని పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పగా నేను అయ్యే దమ్ము లేదు కానీ ఆయనకి అనుచరుడిగా మాత్రం నాకు అవకాశం ఇచ్చారు అది నేను చాలా సంతోషపడు ఎందుకంటే ఇవాళ కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు ఎవరైనా సరే మేము చూస్తున్నది కేవలం ఒక జనరేషన్ కాదు రాబోయే మూడు నాలుగు జనరేషన్స్ అంటే మీరు మీ పిల్లలు గ్రాండ్ చిల్డ్రన్ ఎంత మంచి ప్రపంచాన్ని చూడాలి ఎంత మంచి జీవితాన్ని చూడాలి ఎంత చక్కటి అవకాశాలు రావాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం ఖచ్చితంగా రాబోయే ఇరవై ఏళ్లలో ఇది జరిగి తీరుతుంది పవన్ కళ్యాణ్ గారు ఒక జనరేషన్ కోసం కాదు రాబోయే రెండు మూడు జనరేషన్ కోసం కూడా ఆలోచించగలిగేటువంటి గొప్ప నాయకుడు ఇంకొక చిన్న విషయం ఏంటంటే నాకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాగే నేను ఎమ్మెల్సీ అవ కావటానికి నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తులు లేదా నేను ఎమ్మెల్సీగా ఉండాలని కోరుకున్న మీలాంటి ఎంతో అభినంది అభిమానించే కార్యకర్తలు అలాగే మా నాయకులు ఆ రోజు నాకు సపోర్ట్గా వచ్చినటువంటి మా నాయకులు అందరూ మనోహర్ గారు రామకృష్ణ గారు విష్ణుకుమార్ రాజు గారు లోకేష్ గారు వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అంటే దేవుడు అనేవాడు మనం అడిగితే వరాలు ఇస్తాడు ఖచ్చితంగా వరాలు ఇస్తాడు కానీ అడగకుండానే వరాలు ఇచ్చేవాడు పవన్ కళ్యాణ్ అతను ఏమని పిల్లవాళ్ళు మీరే డిసైడ్ చేసుకున్నాను చివరిగా ముఖ్యమైన విషయం ఏంటంటే జనసేనకి ప్రాణవాయువు లాంటి వాళ్ళు కార్యకర్తలు వీర మహిళలు సైనికులు అభిమానులు నేను ఒక జనసైనికుడిని అని చెప్పుకోవటంలో ఉండే ప్రైడ్ నాకు ఇంకా ఏ విషయంలో రాదు చాలా గర్వపడుతుంటాను సో అలాంటి జనసైనికులకి మీ అందరికీ మేమందరం అండగా ఉంటాం ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తిన అవన్నీ సరిచేస్తాం ఇంకొక విషయం ఏంటంటే జనసేన పార్టీ ఒక్కటే మీరు ఒక కార్యకర్త స్థాయి నుంచి అత్యంత ఉన్నతమైన స్థాయికి చేరుకోగలిగేటువంటి డెమోక్రటిక్ వాల్యూస్ ఉన్నటువంటి పార్టీ జనసేన కాబట్టి జనసేనలో ఉండండి జనసేనని ప్రోత్సహించండి మీకే కాదు మీ బిడ్డలకు కాదు మీ మనవలకు కాదు రాబోయే తరాలందరికీ జనసేన అండగా ఉంటుంది మీ అందరికీ మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం ఎందుకంటే మా ఉన్నది ఒక శక్తి దట్ ఈజ్ పవన్ కళ్యాణ్ ஜெய் பவன் கல்யாண் ஜெய் ஜனசேனா ஜெய்ஹிந்த்